Hi friends, welcome to Mydreamsworld. Raghavayya ఇబ్బందిని గమనించిన రిషి, చెప్పండి అంకుల్, మీరు నాతో మాట్లాడటానికి ఇంత ఇబ్బంది పడటం నేను ఎప్పుడూ చూడలేదు. నాతో ఏదైనా మాట్లాడే రైట్స్ మీకుంది అన్నాడు రిషి. అయినా చెప్పలేక, ఒక్క నిమిషం రిషి, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి తన రూమ్కి వెళ్ళాడు రాఘవయ్య. డోర్ వేసుకుని, నేనెందుకు ఇలా అయిపోతున్నాను? రిషి మాటల ప్రభావం వల్ల నా మనసు నేను చేస్తోంది తప్పని హెచ్చరిస్తుందా? కానీ నా కూతురి సంతోషం రిషి దగ్గరే ఉంది. మనిషిగా రాఘవయ్య ఫెయిల్ అయినా పర్లేదు, తండ్రిగా పాస్ అవ్వాలంటే నేను నా మంచితనాన్ని పక్కన పెట్టాలి అని తనకి తనే సర్ది చెప్పుకుని ఊపిరి గట్టిగా వదిలి రిషి దగ్గరికి వచ్చాడు. అప్పటి వరకు ఫోన్ చూసుకుంటున్న రిషి రాఘవయ్య రాగానే ఫోన్ పక్కన పెట్టి ఆయన ఏం మాట్లాడతాడా అని చూస్తున్నాడు. గొంతు సవరించుకుని, నీతో ఒక విషయం మాట్లాడాలి రిషి, అది చారు పెళ్ళి అంటూ ఆగిపోయాడు. లేదు, నా మనసు ఒప్పుకోవట్లేదు. నా స్వార్థం కోసం ఇద్దరి ప్రేమని బలిపెట్టాల్సి వస్తుంది అనుకుంటూ రిషితో చెప్పడానికి ఆలోచించాడు రాఘవయ్య. చారుకి ఏమైనా పెళ్లి సంబంధాలు చూస్తున్నారా అని అడిగాడు రిషి. ఆ ఆ ఆ ఆ అని తడబడుతూ, అదే చూస్తున్నా, బాధ్యత తెలిసిన ఒక మంచి అబ్బాయిని చూసి అతని చేతిలో పెట్టాలి అనేదే నాకున్న ఏకైక కోరిక అన్నాడు రాఘవయ్య. మీలాంటి మంచి మనసున్న వాళ్ళకి అలాంటి మంచి వ్యక్తే చారు లైఫ్లోకి వస్తాడు, చూస్తూ ఉండండి అంకుల్ అన్నాడు రిషి. మనసులో మా ఆకాష్ గాడికి ఎంత అదృష్టం ఉందో అనుకున్నాడు. అవును రిషి, కాకపోతే తన మనసులో ఎవరైనా ఉన్నారేమో అని నా అనుమానం. తనని అడిగితే చెప్పడం లేదు. నువ్వేమైనా చారుతో మాట్లాడి తెలుసుకుంటావేమో అని నిన్ను పిలిచాను అంటూ మాట మార్చాడు రాఘవయ్య. నాకు తెలిసి తన మనసులో ఎవరూ లేరు అంకుల్, ఒకవేళ ఉన్నా మీకు చెప్పేంత ధైర్యం తనకి ఉందని అనుకుంటున్నాను అన్నాడు రిషి. నిజమే అనుకో, తండ్రిగా నాకు ఎక్కడో చిన్న అనుమానం, అది లేకపోతే నేను మనశ్శాంతిగా సంబంధాలు చూస్తాను అన్నాడు రాఘవయ్య. నన్ను ఇప్పుడు ఏం చేయమంటారు అంకుల్ అని అడిగాడు రిషి. తనతో నువ్వే మాట్లాడి తన మనసులో ఏముందో తెలుసుకోవాలి. నాకు తెలుసు నా కూతురు చాలా మొండిఘటం, అడిగిన వెంటనే ఓపెన్ అవ్వదు. అందుకే కొన్ని రోజులు తను మీ ఇంట్లోనే ఉంచుదామనుకుంటున్నాను. అప్పుడు తెలుస్తుంది కదా తన మనసేంటో అన్నాడు రాఘవయ్య. అతని మాటలు రిషిలో అనుమానం రేకెత్తించాయి. కానీ అంకుల్, ఇన్ని రోజులు తను మా ఇంట్లోనే ఉంది కదా. అప్పుడు వేరు ఇప్పుడు వేరు రిషి అన్నాడు రాఘవయ్య. చారు ఎప్పుడైనా మా ఇంటికి రావచ్చు, తనకి నచ్చినన్ని రోజులు ఉండొచ్చు. మీరు చెప్పినట్టే తన మనసులో ఏముందో నేను తెలుసుకోవడానికి ప్రయత్నిస్తాను అన్నాడు రిషి. Thank you Rishi అన్నాడు రిషి చెయ్యి మీద చెయ్యి వేస్తూ. మిమ్మల్ని ఎప్పుడూ ఇంత ఇబ్బందిగా చూడలేదు, ఫస్ట్ టైం చూస్తున్నా. మేబీ చారు విషయంలో మీరు ఎక్కువ ఆలోచిస్తున్నట్టున్నారు. మీరు అన్నట్టు చారు మనసులో ఎవరైనా ఉంటే వారితోనే పెళ్లి జరిపించే బాధ్యత నాది అన్నాడు రిషి. ఆ మాటకే ఆనందపడిపోతూ, నిజంగా నీ ఈ ఒక్క మాటకి నా కూతురి పెళ్లి చేసినంత సంబరంగా ఉంది నాకు. ఇక నుండి చారుని నీ చేతుల్లో పెడుతున్నాను, తన బాధ్యత ఇప్పటి నుండి నీదే అన్నాడు రాఘవయ్య.
చారు లాంటి ఫ్రెండ్ నా లైఫ్లో ఇంకొకరు లేరు. నా ఫ్రెండ్ బాధ్యతని నా చేతుల్లో పెట్టారు. అంతే బాధ్యతగా తనని తిరిగి తను కోరుకున్న వాడి చేతిలో పెడతాను అన్నాడు రిషి. తను కోరుకున్న వ్యక్తివి నువ్వే రిషి. తన ప్రేమ నిన్ను మారిస్తే అప్పుడు నేను మిగతా కథ నడిపిస్తాను అనుకున్నాడు మనసులో. వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటుండగా చారు హర్షి దగ్గరికి వెళ్తూ పక్కనే ఉన్న ఆకాష్ని చూసి ఫేస్ సీరియస్గా పెట్టి వారి దగ్గరికి వచ్చింది. హాయ్ హర్షి, ఇక్కడి వరకు వచ్చి ఇంట్లోకి రాకుండా ఇక్కడ కూర్చున్నావేంటే అని అడిగింది. హలో, ఎక్స్క్యూజ్ మీ, ఇక్కడ నేను కూడా ఉన్నాను అన్నాడు ఆకాష్. మిస్టర్, నువ్వుంటే నాకేంటి? నువ్వేమైనా నా ఫ్రెండ్వా? ఫ్రెండ్ కాకపోయినా వచ్చింది మీ ఇంటికే కదా. రిషి మా అన్నయ్య కాదా? అలా నేను కూడా నీకు ఫ్రెండ్నే. వాళ్ళిద్దరి గొడవలో నేనెందుకు అనుకుని వారికి దూరంగా పక్కకి వెళ్ళింది హర్షి. తను వెళ్ళిన విషయం కూడా పట్టించుకోకుండా ఈ ఇద్దరు గొడవ పడటంలో మునిగిపోయారు. రిషి నీకు అన్నయ్య కాకపోయి ఉంటే నీకు నా ట్రీట్మెంట్ వేరేలా ఉండేదిరా. రిషి వల్లే నువ్వు బ్రతికిపోయావు అంది వేలు చూపిస్తూ. ఎందుకే నేనంటే అంత పగ?
అంటే
ప్రపోజ్ చేస్తేనే చంపేస్తారా? ప్రాణాలంటే అంత తేలిక మీకు అన్నాడు ఆకాష్. వద్దు వద్దు అంటున్నా వెంట పడుతుంది నువ్వురా, చెప్పినా వినకపోతే అంతే అంది చారు. దూరం నుండి ఇద్దరిని చూస్తూ, దేవుడా, మేమే అనుకుంటే మమ్మల్ని మించి ఉన్నారుగా, ఇలా ఉంటే ఎప్పటికీ ఒకరినొకరు అర్థం చేసుకుంటారు అనుకుని విసురుగా వారి దగ్గరికి వచ్చి ఎహే ఆపండి అని గట్టిగా అరిచింది హర్షి. దెబ్బకి ఇద్దరూ సైలెంట్ అయ్యి హర్షి వైపు చూశారు. మీ ఇద్దరికి ఏమైనా పిచ్చి పెట్టిందా? ఎందుకలా తిట్టుకుంటున్నారు? చూడు, వీడు నీ బావ కాబట్టి నేను ఏమనకుండా వీడు ఏం చేసినా భరిస్తున్నాను. తనకు చెప్పు నాకు దూరంగా ఉండమని అరిచినట్టే చెప్పింది చారు. ఆకాష్ వైపు చూసింది హర్షి. దీనంగా చూస్తున్నాడు. రే, అంత దీనంగా చూడకురా అంటూ చారు వైపు తిరిగి, అసలు నీకు వీడితో ప్రాబ్లం ఏంటి చారు అని అడిగింది. ప్రాబ్లం ఏంటా? అసలు నాకు మీ రిలేటివ్ అని తెలియక ముందు నుండే వీడితో నాకు ప్రాబ్లం. ఎక్కడ కనిపిస్తే అక్కడ గొడవ పడతాడు. నాకు వీడిని చూస్తేనే ఒళ్ళు మండిపోతుంది. అంత మండిపోయేలా వాడేం చేశాడు నిన్ను అని అడిగింది హర్షి. ఏం చేశాడా? ఏం చేయలేదని అడుగు హర్షి. వీడు నిన్ను ప్రేమించాడు, అదే మాట నీకు ఆ రోజు షాపింగ్ మాల్లో చెప్పాడు, అంతేనా? నీకింత ఇరిటేషన్ ఆకాష్ మీద రావడానికి కారణం? ఈ విషయం నీకెలా తెలుసు అన్నట్టుగా చూసి ఆకాష్ చెప్పి ఉంటాడని ఊహించి అతని కోపంగా చూసింది చారు. ఆకాష్ని ఎందుకు కోపంగా చూస్తున్నావు? వాడు నాకు చెప్పలేదు అంది హర్షి. మరెలా తెలిసింది అని అడిగింది చారు. నేను చూశాను, వాడు నీకు ప్రపోజ్ చేయడం ఆ రోజు షాపింగ్ మాల్లో నేను చూశాను. వాడి ప్రేమని నీకు చెప్పాక నీకు ఇష్టం లేకపోతే ఇష్టం లేదు అని చెప్పే రైట్ నీకుంది చారు. కానీ ఇలా అసహించుకోవాల్సిన పని లేదు. నువ్వు ఇష్టం లేదు అని చెప్పాక కూడా వాడు నీ వెంట పడటం తప్పు.
నిన్నెప్పుడైనా
తనని లవ్ చేయమని ఇబ్బంది పెట్టాడా?
లేదు అన్నట్టుగా తల ఊపింది. మరి వాడితో నీకేంటి ప్రాబ్లం? ఇష్టం లేదు అని చెప్పాక కూడా వాడు నేను ఎక్కడ ఉంటే అక్కడికి వస్తున్నాడు, ఫాలో చేస్తున్నాడు. నిన్నంతా ఇక్కడే మా ఇంటి ముందు కూర్చుని నేనెప్పుడు బయటికి వస్తానా అని చూశాడు. ఇదంతా ఎందుకు? ఇది నన్ను వేధించడం కాదా? నేను నీకు చెప్పే అంత దాన్ని కాదు, ఎందుకంటే నీకు అన్నీ తెలుసు. నువ్వు వద్దన్నాక కూడా ఇంకా నిన్ను దూరం నుండి అబ్జర్వ్ చేస్తున్నాడంటే వాడికి నువ్వెంత స్పెషల్ ఆలోచించు. నువ్వు కనిపిస్తే చాలని నీకోసం నీ ఇంటి ముందు రోజంతా ఎదురు చూసిన వాడి ఆరాటాన్ని చూడు. నీతో మాట్లాడితే చాలని రిస్క్ చేసి రిషితో పాటు నీ ఇంటికి వచ్చి నీకోసం వాడు పడుతున్న తపన చూడు. నువ్వు కూడా ఒకరిని ప్రేమించావు కదా చారు. ప్రేమించిన వాళ్ళు రిజెక్ట్ చేస్తే ఆ పెయిన్ ఎలా ఉంటుందో నీకు తెలియదా? గాయపడ్డ వారికే నొప్పి విలువ తెలుస్తుంది చారు. ఒకప్పుడు నువ్వు అనుభవించిన పెయిన్ని ఇప్పుడు నువ్వే ఆకాష్కి ఇస్తావా అని అడిగింది హర్షి. చారు మౌనంగా నిలబడి ఉంది. తనకి ఆలోచించడానికి టైం ఇవ్వాలి అనిపించి, నేనేమైనా తప్పుగా మాట్లాడితే సారీ, రారా అక్కుపక్షి, బావ వచ్చే వరకు మనం కారు దగ్గర ఉందాం అని వెళ్ళిపోయింది హర్షి. హర్షి వెనుక వెళ్ళేవాడల్లా ఆగి, తను అన్న మాటలకి హర్ట్ అయితే క్షమించు చారుశీల, నువ్వు నాకేంటి అనేది నేను నిజంగానే మాటల్లో చెప్పలేను. ప్రేమించడం ఎంత సులువో అదిచ్చే బాధని మోయడం అంత కష్టం. నా వరకు నేను నిన్ను నా మనసులో నేను బ్రతికున్నంత వరకు మోస్తూనే ఉంటాను అని చెప్పి వెళ్తున్న వాడల్లా ఆగి, నాకెందుకు ఇలా అనిపిస్తుంది, నువ్వు నా మీద లేని కోపాన్ని నటిస్తున్నావని అన్నాడు ఆకాష్. వెంటనే తలెత్తి ఆకాష్ని చూసింది చారు. అది నిజమో కాదో నీకే తెలియాలి, వెళ్తాను అని చెప్పి హర్షి దగ్గరికి వచ్చాడు. అప్పటి వరకు వారికి కాస్త దూరంలో ఉండి వారి మాటలు వింటున్న రిషి ఆలోచనలో మునిగిపోయిన చారు దగ్గరికి వచ్చి చారు అని పిలిచాడు. ఆలోచన నుండి బయటకు వచ్చి ఎదురుగా ఉన్న రిషిని చూసి, హాయ్ రిషి, డాడ్తో మాట్లాడటం అయిపోయిందా? హా, జస్ట్ అయింది. ఏమైంది డల్గా ఉన్నావు? హర్షి వాళ్ళేరి? వాళ్ళు కారు దగ్గర నీకోసం వెయిట్ చేస్తున్నారు రిషి అని చెప్పింది చారు. ఓకే, కానీ నువ్వెందుకు డల్గా ఉన్నావు? నాకేమైంది, నేను బాగానే ఉన్నాను అంది నవ్వుతూ. రిషికే చెప్తున్నారా చారుశీల మేడం అన్నాడు రిషి చారుని చూస్తూ. అదేం లేదు రిషి, ఏదైనా ఉంటే ఫస్ట్ నీకే చెప్తాను కదా అంది తల తిప్పేసి. ఓకే వాటెవర్, నీకు ఒక విషయం చెప్పాలి. నువ్వు కూడా ఇప్పుడు మాతో పాటు ఇంటికి వస్తున్నావు. మీ ఇంటికా? ఎందుకు అంది షాక్ అయ్యి. రాఘవంకులు ఏదో పని మీద ఊరు వెళ్తున్నారంట, ఒక 10 రోజులు నిన్ను మా ఇంట్లో ఉండనివ్వమన్నారు, అందుకే. లేకపోతే నాకేం పని? అయినా తెలిసి తెలిసి ఎవరైనా లౌడ్ స్పీకర్ని ఇంట్లో పెట్టుకోవాలి అనుకుంటారా అన్నాడు రిషి. పర్లేదు సారు జోక్స్ కూడా వేస్తున్నారు అని నవ్వి, ఇక్కడ నేను ఒక్కదాన్నే ఉండగలను బాస్, నో ప్రాబ్లం, డాడ్తో నేను మాట్లాడతాను. చారు అంటూ వాయిస్లో బేస్ పెంచి, ఇంకా లాక్ చేయకు, నేను చెప్పాను కదా వస్తున్నావని, అంతే, this is final. నీకు 10 minutes time ఇస్తున్నా, ఈలోగా అంకుల్కి చెప్పి రావాలి, నేను కార్లో వెయిట్ చేస్తూ ఉంటా, ఓకే అంటూ వాచ్ చూసుకుని your time starts now అని చెప్పి ఒక్క సెకండ్ కూడా లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళిపోయాడు.
నువ్వెప్పటికీ రిషినే బాస్, నెవర్ చేంజ్. పాపం హర్షినితో ఎలా వేగుతుందో అనుకుని రాఘవయ్య దగ్గరికి వెళ్ళి చెప్పి తన థింగ్స్ కొన్ని తీసుకుని 10 నిమిషాల్లో కార్ దగ్గరికి వచ్చింది. గుడ్, చెప్పిన టైంకి వచ్చావు అంటూ ఫ్రంట్ సీట్లో కూర్చో అన్నాడు రిషి. హర్షి గుర్రుగా చూస్తూ ఉండటంతో బాగా కాలుతున్నట్టుంది అని నవ్వుకుంటూ చారు ఎక్కాక వెళ్దామా అన్నాడు. వెళ్ళక ఇక్కడే కూర్చుని చెక్క భజన చేద్దామా అంది హర్షి వెనక నుండి వెటకారంగా. హర్షి ఉడుక్కోవడం చూసి ఇంకాస్త ఏడిపించాలనిపించినా తన ఫేస్ చూసి పాపం అనిపించింది రిషికి. ఎంత ట్రై చేసినా స్టీరింగ్ మీదకి చేతులు వెళ్ళకపోవడంతో కళ్ళు మూసుకుని రే ఆకాష్ అని పిలిచాడు. హా అన్నయ్య అంటూ వెంటనే రియాక్షన్ ఇచ్చాడు ఆకాష్. డ్రైవింగ్ నా వల్ల కావట్లేదు, నువ్వు వచ్చి డ్రైవ్ చెయ్యి అంటూ కారు దిగాడు. ఆకాష్ వచ్చి డ్రైవింగ్ సీట్లో కూర్చుని చారు వైపు చూసి స్మైల్ ఇచ్చాడు. చారు మొహం తిప్పుకుంది. కొంతమంది ఎంత చెప్పినా మారరు అనుకుంటూ కారు స్టార్ట్ చేశాడు. రిషి బ్యాక్ సీట్లో హర్షి పక్కన కూర్చోవడంతో హర్షి హార్ట్ బీట్ పెరిగిపోయింది. ఏం మాట్లాడకుండా సైలెంట్గా కూర్చుంది. ఇందాకటి నుండి నా మీద సెటైర్స్ వేస్తున్నావు కదా, చెప్తా నీ పని అనుకుంటూ హర్షి భుజం మీద చెయ్యి వేశాడు. బరువుగా అనిపించిన తన భుజం మీద ఉన్న రిషి చెయ్యి చూసి షాక్తో కళ్ళు పెద్దవి చేసి రిషిని చూసింది. హర్షిని చూసి కన్ను కొట్టాడు రిషి. నోటికి చెయ్యి అడ్డు పెట్టుకుని తల తిప్పి ఆకాష్ చారు చూశారేమోనని చూసింది. ఇబ్బందిగా కూర్చున్న హర్షిని చూసి భుజం మీద చెయ్యి తీసేశాడు రిషి. అమ్మయ్యా అని హర్షి రిలాక్స్ అయ్యేలోపు హర్షి చెయ్యి తీసుకుని తన రెండు చేతులతో మూసినట్టుగా పట్టుకున్నాడు. గొంతు తడారిపోయి ఏ మాట మాట్లాడలేక కూర్చుంది హర్షి. కాసేపట్లో ఇంటికి చేరుతాము అనగా టెన్షన్తో చల్లబడిపోయిన హర్షి చేతికి చిన్నగా ముద్దు పెట్టి వదిలేశాడు రిషి. కార్ ఇంటి దగ్గర ఆగగానే వెంటనే కార్ దిగి రిషి ఇంటికి తీయగానే లోపలికి పరిగెత్తి ఫ్రిడ్జ్లో బాటిల్ తీసుకుని వాటర్ గడగడ తాగేసింది. తనని చూసి నవ్వుకుంటూ, హర్షి నేను ఫ్రెష్ అయి వచ్చేలోపు కాఫీ తీసుకుని నా రూమ్కి రావాలి అని ఆర్డర్ వేసి తన రూమ్కి వెళ్ళిపోయాడు రిషి. నా ఎమోషన్స్కి వాల్యూ ఇవ్వడం తెలియదు కానీ ఆర్డర్స్ మాత్రం బాగా వేస్తాడు, నేను తీసుకెళ్ళను, ఏం చేస్తాడో చూస్తా అంటూ హాల్లో ఉన్న సోఫాలో యాటిట్యూడ్ లుక్ ఇస్తూ కూర్చుంది. అప్పుడే లోపలికి వస్తూ హర్షి మాటలు విన్న ఆకాష్, ఇందుకే కదా అన్నయ్య నిన్ను తిట్టేది అన్నాడు. నువ్వు నోరు ముయ్యరా అక్కుపక్షి, నేనేం జోక్ చేయట్లేదు. ఆ మనిషికి ఈ హర్షి వాల్యూ తెలియట్లేదు, ఎన్ని అన్నా పడి ఉంటుందనుకుంటున్నాడు. నేను కాఫీ ఇవ్వను అంది కాన్ఫిడెంట్గా. ఓవర్ కాన్ఫిడెన్స్ బాగానే ఉందే నీకు. సరే నేను చూస్తా, అన్నయ్య వచ్చే వరకు ఇక్కడే ఉంటా, నువ్వెంత ధైర్యం చూపిస్తావో చూస్తా అన్నాడు ఆకాష్ హర్షి ఎదురుగా కూర్చుని కాళ్ళు ఊపుతూ. 5 నిమిషాలు గడిచాక రిషి రూమ్లో సౌండ్ రావడంతో తమరి ధైర్య సాహసాలు ప్రదర్శించే టైం వచ్చిందే, అన్నయ్య ఫ్రెష్ అయ్యి వచ్చేశాడు అన్నాడు ఆకాష్. అప్పటి వరకు ధైర్యంగా ఉండి భుజాలు ఎగరేసిన హర్షి వెన్నులో వణుకు మొదలైంది. వామ్మో, అనవసరంగా ఓవర్ యాక్షన్ చేస్తున్నానా? ఇప్పుడొచ్చి కాఫీ ఇవ్వలేదని అడిగితే ఏం చెప్పాలి? కాఫీ ఇవ్వకపోతే ఏ యుద్ధం చేస్తాడో? ఏం చేస్తాడు? అరుస్తాడా? తిడతాడా? కొడతాడా? పనిష్మెంట్ ఇస్తాడా? ఇవేం ఇచ్చినా ఓకే, కానీ నాతో మాట్లాడటం మానేస్తే అదే నాకు పెద్ద పనిష్మెంట్ కదా. ఓ my God Harshi, ఎంత పని చేశావే? మామూలుగా నేనేం అనుకుండానే ఇంతెత్తున లేస్తాడు, ఇప్పుడు చెప్పిన పని చేయలేదంటే ఏం చేస్తాడు? వెళ్ళి కాఫీ చేయనా లేదా ఏం తెలియనట్టు సైలెంట్గా ఉండనా అని గోలు కొరికేస్తూ ఆలోచిస్తూ ఉంటుంది హర్షి. ఫ్రెష్ అయి వచ్చిన రిషి డ్రెస్అప్ అయ్యి డోర్ ఓపెన్ చేశాడు. రిషి ఏమంటాడోనని హర్షి గుండె ఫాస్ట్గా కొట్టుకోవడం మొదలైంది. హర్షి టెన్షన్ గమనించిన ఆకాష్, ఇప్పటి వరకు డైలాగ్స్ కొట్టావు కదే, అదిగో అన్నయ్య వస్తున్నాడు అన్నాడు. గుండె మీద చెయ్యేసుకుని భయపడుతూ వెనక్కి తిరిగి పైకి చూసింది హర్షి. పక్కున నవ్వాడు ఆకాష్. ఆకాష్ వైపు కోపంగా చూస్తుంది హర్షి. అన్నయ్య అంటే ఇంత భయం ఉన్నదానివి ఎందుకే అంత బిల్డప్ ఇచ్చావు అంటూ నవ్వుతున్నాడు. హర్షి ఆకాష్ని ఒక్కటేద్దామని పైకి లేచేలోపు చారు చెయ్యి అడ్డు పెట్టి, తన సంగతి తర్వాత, ముందు రిషికి కాఫీ ఇవ్వడం గురించి ఆలోచించు అంటూ కాఫీ కప్ హర్షి ఎదురుగా పెట్టింది. కప్ని ఇంకా చారుని ఆశ్చర్యంగా చూస్తుంటే, ఇప్పటికే లేట్ అయింది, నువ్వు ఇంకా లేట్గా వెళ్తే ఏం జరుగుతుందో నేను చెప్పక్కర్లేదనుకుంటా అంది చారు నవ్వుతూ. Thank you చారు, నువ్వు నన్ను ఈరోజు నిజంగా బ్రతికించావు అంటూ కప్ తీసుకుని I love you అంటూ చారుకి ముద్దు పెట్టి కప్ తీసుకుని రిషి రూమ్కి వెళ్ళింది. డోర్ తెరిచే ఉండటంతో డైరెక్ట్గా ఎంటర్ అయిపోయి రిషి కోసం చూసింది. కానీ తను గదిలో కనిపించలేదు. ఎక్కడికి వెళ్ళాడు? ఫ్రెష్ అయ్యి ఎప్పుడో వచ్చాడు కదా అనుకుంటూ వెతుకుతూ ఉండగా బాల్కనీలో నుంచుని కనిపించాడు. కొంచెం గ్యాప్ దొరికిన ఆ ల్యాప్టాప్ ఒకటి ముందేసుకుని కూర్చుంటాడు. ఈరోజేంటి ఇంత తీరిగ్గా బాల్కనీలో నుంచుని బయటకు చూస్తున్నాడు అనుకుంటూ వెళ్ళి బావా అని పిలిచింది. తన పిలుపు వినపడినా తల పక్కకి తిప్పలేదు రిషి. ఇదేంటి పలకట్లేదు, వినపడలేదా? మనది వినిపించినంత చిన్న వాయిస్ కాదే అనుకుని గొంతు సవరించుకుంది హర్షి. ఆ శబ్దానికి ఆలోచనల నుండి బయటికి వచ్చిన రిషి హర్షిని చూసి ఏంటి అన్నాడు. ఏంటి నా చేతిలో కాఫీ కప్ చూశాక కూడా ఏంటి అంటాడేంటి అనుకుని కాఫీ బావా అంది వణుకుతున్న చేతులతో కప్ ముందుకు పెట్టి. వద్దు అన్నాడు రిషి సింపుల్గా. వాట్ అంది హర్షి ఒక్కసారిగా. I said no అన్నాడు రిషి చేతులు కట్టుకుని.
కానీ నువ్వే కదా బావా, నువ్వు ఫ్రెష్ అయ్యి వచ్చేలోపు కాఫీ కావాలి అన్నావు అంది చిన్నగా. హర్షి వైపు తిరిగి, అందుకే ఎప్పుడూ నోరు కాదు కొంచెం బుర్ర వాడాలి అనేది అన్నాడు రిషి. కాఫీ కలపడానికి బుర్ర వాడటానికి సంబంధం ఏంటి బావా అంది అయోమయంగా. సంబంధం ఉందే అంటూ తన ఫోన్లో టైం చూపిస్తూ, ఇప్పుడు టైం ఎంత అయింది? 8 అయింది కదా, ఇది డిన్నర్ టైం. డిన్నర్ టైంలో ఎవడైనా కాఫీ తాగుతాడా? ఇన్ని సంవత్సరాల నుంచి కలిసి ఉంటున్నా, నేనెప్పుడు కాఫీ తాగుతానో కూడా నీకు తెలియదు అన్నాడు మొహం తిప్పేసుకుని. నోరు తెరిచి అలాగే చూస్తోంది హర్షి. ఎంతసేపటికి కదలకుండా బొమ్మలా నుంచున్న హర్షిని చూసి ఏంటి అన్నాడు కోపంగా. అప్పుడు నోరు మూసేసి కాఫీ కప్ అక్కడే ఉన్న టీపాయ్ మీద పెట్టి తన రెండు చేతులు జోడించి నువ్వు దేవుడివి స్వామి అంది హర్షి. తన చేష్టలకి నవ్వొచ్చినా ఆపుకుంటూ ఈ ఓవర్ యాక్షనే తగ్గించు అన్నాడు బేస్ వాయిస్లో. నాది ఓవర్ యాక్షన్లా ఉందా? కాలుకేస్తే వేలికేసి, వేలికేస్తే కాలుకేసే తమరి మేధాశక్తి ముందు నాకున్న కోడి బ్రెయిన్ బేజా ఫ్రై అయిపోయి ఏం మాట్లాడాలో తెలియక నిల్చుంటే నాది ఓవర్ యాక్షన్ అనండి సార్ అనండి. మీరు అనేవాళ్ళు, మేము పడేవాళ్ళం. కాఫీ ఇమ్మని అడిగేది మీరే, తెస్తే ఏ టైంలో తాగుతానో తెలియదా అనేది మీరే. ఇక్కడ నేను మీకు అడిగిన టైంకి కాఫీ ఇవ్వకపోతే ఏమంటారోనని భయపడుతూ భయపడుతూ రావడం అంటూ నిట్టూరుస్తున్న హర్షి ఫేస్ చూసి నవ్వు వచ్చింది రిషికి. తన్ని ఇంకా ఏడిపించాలని ఫిక్స్ అయ్యి, అంటే ఏంటి, నేను ఇప్పుడు నీ కంటికి రాక్షసుడిలా కనిపిస్తున్నానా అన్నాడు. అయ్యో సార్, మీరు రాక్షసులేంటి, మీరు మహానుభావులు, మేము మీ సేవకులం. మీరేం చెప్పినా ఏ ఆజ్ఞ వేసినా పాటించాలి కదా, లేదంటే మీకు కోపం వచ్చేస్తుంది. నేను వెళ్తాను సార్. కాఫీ వద్దని చెప్పాక కూడా ఇక్కడే ఉన్నా అని మళ్ళీ నన్నే అంటారు, నేను వెళ్తాను అంటూ కప్ తీసుకుంది. పొద్దున హర్షి చదువు గురించి తను కొంచెం హార్ష్గా మాట్లాడటం గుర్తొచ్చింది రిషికి. వెళ్తున్న హర్షి చెయ్యి పట్టుకుని ఆపాడు. వెనక్కి తిరగకుండానే చెయ్యి విడిపించుకోవడానికి చూస్తోంది హర్షి. వితౌట్ my permission నువ్వు చెయ్యి వెనక్కి తీసుకుంటే నేను నీతో మాట్లాడటం ఇదే లాస్ట్ అవుతుంది అన్నాడు రిషి. చెయ్యి తీసుకునే ప్రయత్నాన్ని ఆపి, నా చెయ్యి నేను వెనక్కి తీసుకోవడానికి కూడా ఈయన గారి పర్మిషన్ అంట అంటూ గొనుక్కుంది. హర్షి చేతిలో కప్ తీసుకుని పక్కన పెట్టి తన చెయ్యి పట్టుకుని నీతో మాట్లాడాలి అన్నాడు. తమరికి నాతో మాట్లాడే మాటలు ఏముంటాయి సార్ అంటూ ఆలోచించి, హా, నా స్టడీస్ గురించి అయితే మీరు ఆల్రెడీ చెప్పారు కదా, కోచింగ్ సెంటర్ చూసి జాయిన్ చేస్తానని, సో ఎప్పుడు జాయిన్ చేస్తారా అని ఎదురు చూస్తున్నాను అంది. ఏంటే వెటకారమా? మీకు అలా అనిపిస్తే నేనేం చేయలేను, ఎందుకంటే నేను మీతో వాదించలేను.
ఈ మధ్య నీకు బాగా ధైర్యం ఎక్కువైపోయిందే, నన్నే ఎదిరిస్తున్నావు అంటూ రూమ్లోకి లాక్కెళ్ళి చెయ్యి వదిలేశాడు. రిషి పట్టుకున్న చోట ఎర్రగా అయిపోయిన తన చేతిని చూసుకుని, నిన్నేమైనా హర్ట్ చేసుంటే సారీ బావా, నేను బాధ పెట్టడం నా ఇంటెన్షన్ కాదు. నువ్వెందుకు నన్ను దూరం పెడుతున్నావో నాకు అర్థం కావట్లేదు. అడిగితే బాధ్యత అంటావు, మరి ప్రేమ ఎక్కడ బావా? ఇన్ని రోజులు నీ బాధ్యతలోనే ప్రేమని చూసుకున్నాను. ఇప్పుడు నువ్వు నీ ప్రేమని చెప్పాక కూడా నన్ను హర్షిలానే చూస్తున్నావు. ఎందుకు? నాకు తెలియకుండా నువ్వు ఏదో భారాన్ని మోస్తున్నావనిపిస్తోంది. నువ్వెందుకు నాకు చెప్పడం లేదు? ఆ రోజు నా మీద అటాక్ చేసిన వాళ్ళు ఎవరు? ఎందుకు నన్ను చంపాలని చూశారు? ఇవన్నీ నేను కూడా ఆలోచించాను, కానీ నువ్వు చూసుకుంటావని వదిలేశాను. కానీ నన్ను కాపాడే ప్రాసెస్లో నీకేమైనా అయితే నేను కూడా ఉండను. ఈ విషయం నీకు తెలుసు కదా. ఏదున్నా ఇద్దరం కలిసే ఫైట్ చేద్దాం బావా అంది హర్షి. అప్పటి వరకు ఓపిగ్గా హర్షి మాటలు విన్న రిషి, అయిపోయిందా నువ్వు చెప్పడం అన్నాడు. కోపంగా వెళ్ళి రిషి షర్ట్ కాలర్ పట్టుకుని, నేను చెప్పేది నీకు సోదిలా అనిపిస్తుందా అంది గట్టిగా. తన షర్ట్ నుండి హర్షి చేతుల్ని విడిపించుకుని, ఎక్కువ ఆలోచించకు, నువ్వు భయపడేంతలా ఏం లేదు అన్నాడు కూల్గా. నువ్వన్నట్టు ఏం లేకపోతే హ్యాపీనే, కానీ ఏదైనా ఉంటే మాత్రం చెప్పు బావా అంది రిషికి దూరం జరిగి. అచ్చా, ఏదైనా ఉంటే ఏం చేస్తావే, ఫైట్ చేస్తావా వాళ్ళతో అన్నాడు రిషి హర్షిని దగ్గరికి లాక్కుంటూ. రిషికి అంత దగ్గరగా ఉండటంతో నోట్లో మాట నోట్లోనే ఉండిపోయింది హర్షికి. తల కిందకి వాల్చేసి కదలకుండా నుంచుంది. మాట్లాడవేంటి, ఇందాకటి నుంచి గొంతు చించుకుని మరీ అరిచావు కదా, మాట్లాడు అన్నాడు రిషి. బావా, చారు ఆకాష్ ఇంట్లోనే ఉన్నారు, డోర్ తెరిచే ఉంది, వాళ్ళు ఇటు వస్తే అంటూ ఆపేసింది. వస్తే ఏమవుతుంది అన్నాడు రిషి లైట్ తీసుకుంటూ. వాళ్ళు ఇలా మనల్ని చూస్తే బాగోదు బావా. ఎలా అన్నాడు ఒక చేత్తో హర్షిని పట్టుకుని, రెండో చేత్తో వాల్చేసిన తన తలని పైకి లేపుతూ. రిషి ప్రశ్నకి సమాధానం ఎలా చెప్పాలో తెలియక తన కళ్ళలోకి చూడలేక సిగ్గుపడుతూ రిషిని హక్ చేసుకుంది హర్షి. హర్షి చుట్టూ చేతులు వేసి అమ్మూ అని పిలిచాడు రిషి. అంది కళ్ళు మూసుకుని రిషిని పట్టుకునే. ప్రాబ్లం ఎలాంటిదైనా అది నీ వరకు రాకుండా నేను చూసుకుంటాను, నువ్వెక్కువ ఆలోచించకు. కానీ బావా అంటున్న హర్షి నోటి మీద వేలు పెట్టి, చుప్, ఇప్పటికే చాలా ఎక్కువ మాట్లాడావు అంటూ హర్షి నోరు మూయించాడు. రిషి వేలిని తీసేశాక నువ్వెప్పుడు ఇంతే అంది మూతి తిప్పుతూ. రిషి నవ్వుతూ చూస్తున్నాడు హర్షిని. నేను వెళ్తాను బావా, చారు డిన్నర్ ప్రిపేర్ చేస్తుంది, నేను తనకి హెల్ప్ చేస్తాను అంటూ బయటకు వచ్చేస్తుండగా, నేను వెళ్ళమని చెప్పానా అన్నాడు రిషి. స్లో మోషన్లో వెనక్కి తిరిగి సైలెంట్గా నుంచుంది. కాఫీ చేసింది నువ్వు కాదు, చారు చేసింది కదా.
చివ్వున తలెత్తి రిషిని షాకింగ్గా చూసింది. టేస్ట్ కాదు, స్మెల్ చూసి కూడా ఎవరు చేశారో చెప్పేస్తారా అంది హర్షి నోరు తెరిచి. నీ మొహానికి కాఫీ పెట్టడం రాదు కదా, అందుకే అన్నాను. కప్ తీసుకుని వెళ్ళు అంటూ బాల్కనీలో పెట్టిన కాఫీ కప్ తీసుకొచ్చి హర్షి చేతిలో పెట్టి ఇప్పుడు వెళ్ళు అన్నాడు రిషి. నువ్వు పెద్ద శాడిస్ట్వి అన్నట్టుగా లుక్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోయింది హర్షి. దీనికి ఇంకా చిన్నపిల్ల చేష్టలు పోలేదు అనుకుంటూ తన వెనకే కిందికి వెళ్ళాడు రిషి. రిషి రాకని పట్టించుకోకుండా హాల్లో సోఫాలో కూర్చుని కాళ్ళు ఊపుతూ టీవీ చూస్తున్న ఆకాష్ని చూసి చిన్నగా దగ్గాడు రిషి. అప్పుడు తల పక్కకి తిప్పి రిషిని చూసి ఆకాష్ చేతిలో రిమోట్ జారిపోయింది. రిమోట్ తీసుకుని ఛానల్ మారుస్తూ, టీవీ చూడరా, తప్పులేదు, దానికి కూడా ఇంత బిల్డప్ అవసరమా? అయినా చారు ఒకటే అక్కడ కిచెన్లో కష్టపడుతుంటే నువ్వు కాలు మీద కాలేసుకుని టీవీ చూస్తున్నావేంట్రా అంటూ ఉరిమి చూశాడు రిషి. ఆ చూపుకి దడిసి, నేను వెళ్తే అక్కడ పొయ్యి మీద నన్ను పెట్టి వంట చేస్తుందేమో అని నా భయం అని గొనుక్కున్నాడు లోపల. అంతలా ఏం అవ్వదులే, తనేం హర్షిలా కాదు అన్నాడు రిషి. అవును అన్నయ్య, హర్షిలా అమాయకురాలు కాదు అన్నాడు ఆకాష్. ఏంటి అన్నాడు రిషి గట్టిగా. నువ్వు ఏదంటే అదే అన్నయ్యా అన్నాడు తల మీద చెయ్యేసి. అంటూ ఆకాష్ని పైనుండి కిందకి చూస్తూ హర్షి అని పిలిచాడు రిషి. వెంటనే వచ్చి రిషి ఎదురుగా నుంచుంది. పానీపూరి తినాలని ఉందన్నావు కదా, పద వెళ్దాం అన్నాడు రిషి. నేనెప్పుడు అన్నాను అనే మాట పూర్తి కాకుండానే, ఇప్పుడు నువ్వు వస్తున్నావా లేదా? ఇంకోసారి అడిగినా తీసుకెళ్ళను అన్నాడు రిషి. సరే అని తలూపి చారుకి చెప్పేసి వస్తాను అంటూ వెళ్ళి చెప్పి వచ్చింది. చారు వెంటనే వచ్చి, అరే బాస్, డిన్నర్ టైం అవుతుంటే ఇప్పుడు పానీపూరి ఏంటి అంది విసుగ్గా. జస్ట్ పావు గంటలో వచ్చేసాం చారు, నువ్వు ఆకాష్ హెల్ప్ తీసుకో. రే ఆకాష్, తన పక్కనే ఉండి ఏమైనా కావాలేమో చూడు అని చెప్పి చారు ఇంకో మాట మాట్లాడే అవకాశం ఇవ్వకుండా హర్షి చెయ్యి పట్టుకుని బయటకు తీసుకొచ్చేశాడు రిషి. అప్పటికి కానీ హర్షికి బల్బు వెలగలేదు. అబ్బా నువ్వు గ్రేట్ బావా, వాళ్ళిద్దరికీ ప్రైవసీ ఇవ్వాలని నీ ప్లాన్ కదా అంది హర్షి. చాలా గొప్ప విషయం కనిపెట్టావు, కానీ నేను హడావిడిలో బైక్కి తీసుకురాలేదు, ఇప్పుడెలా అన్నాడు రిషి. నేను లోపలికి వెళ్ళి తీసుకురానా అంది హర్షి వెంటనే. ఏ నీకు కాళ్ళు లేవా అన్నాడు రిషి. అంటే ఇప్పుడు నడవాలా అంది హర్షి. కొంచెం ముందుకు వెళ్తే పార్క్ ఉంది, కాసేపు అక్కడ వాక్ చేద్దాం అన్నాడు రిషి. అలాగే బావా అంటూ బుద్ధిగా తలూపి రిషి వెనుక నడిచింది హర్షి. ఇక్కడ ఇంట్లో ఒంటరిగా దొరికిన ఆకాష్ గతి ఏంటో తర్వాతి అప్డేట్ తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.